నమస్తే అన్న, నా పేరు వెంకటేషు, మాది కోసిగి. నాది 2 ఎకరాల పొలము, ఎర్ర నేల. ఫైన్సూరి 5531 వేసింటి. ఈసారి సర్పన్ బ్యాడ్కి వేసినాను. మేము కోసిగి కిసాన్ మాల్లో మా నవీన్ అనే పిల్లోడు ఫీడ్కి వచ్చినాడు. ఫీడ్కి వచ్చిన తర్వాత ఈ మందు బాగా పనిచేస్తుందంటే తెచ్చికొట్టినాను. దీనివల్ల పూత కాప బాగా వచ్చింది. దీనివల్ల గ్రోతింగ్ వచ్చేసి బాగా కాయ బాగా పండింది. మాకు డబల్ కోత వచ్చింది. ఇది వేసినాం, బాగానే ఉంది. కాపు మాత్రం బాగానే వచ్చింది. బాగా కాయలు కూడా బాగా పండు కాయలు పండినాయి. BLOSSOM ఎకరాకి 200 ml కొట్టాలా. నాను 40 రోజుల తర్వాత ఒకసారి కొట్టినాను. మళ్ళీ ఒకసారి ఇప్పుడు కాపు తెంచేసుకుని మళ్ళీ ఒకసారి కొడతాను. కిసాన్ మాలలో వారంకి ఒకసారి వచ్చి మాకు మందులు గిందులు మంచి చెడ్డ చూసుకుని రాసిచ్చి పోతారు మాకు. ఇది కొట్టినందుకు నాకు భారీ సంతోషం ఉంది. పంట బాగా వచ్చింది.